నీది ఒక బతికేనా? నీ సొంత కూతుర్లపైనే ఈ విధంగా చేశావంటే నువ్వు ఎలాంటి దరిద్రుడివో అర్థమవుతుంది. నీలాంటివన్నీ కోసి కారం పెట్టాలి. ఛీ! అసలు ఏం జరిగింది అని అంటే వైజాగ్లో ఒక తండ్రి, సో తండ్రి అన్న మాటకే కలంకం అనమాట. వీడిని తండ్రి అని కూడా అనకూడదు. సో వీడికి ఇద్దరు కూతుర్లు అయితే ఉన్నారు. సో ఒక పాపకి 12 ఇయర్స్, ఇంకో పాపకి 8 ఇయర్స్ అనమాట. ఒక బాబు కూడా ఉన్నాడు. సో తిను ఏం చేసేవాడంటే తల్లి లేనప్పుడు పిల్లల పైన అయితే అఘాయిత్యం అయితే చేసేవాడు అనమాట. ఎంత దారుణంగా అంటే ఆ పిల్లలు అసలు చెప్పుకోలేనంత దారుణంగా చేసేవాడు. నొప్పి నొప్పి అని చెప్తున్నా కూడా పట్టించుకోకుండా ఆ పిల్లల్ని అయితే మరీ చిత్రహింసలు చేసేవాడు అనమాట. ఆ విధంగా పిల్లలతో కూడా నీ కోరికను తీర్చుకుంటావా? అలాంటి కామాంధుడిని అయితే ఏం చేయాలో మీరు చెప్పండి. సో ఆ పిల్లలు పాపం ఆ నొప్పిని తట్టుకోలేక స్కూల్కి వెళ్ళి స్కూల్లో కామ్గా ఉన్నప్పుడు టీచర్ ఆ పిల్లల్ని గమనించింది. గమనించి ఏమైంది అని అడిగినప్పుడు ఆ పిల్లలు ఆ టీచర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట. సో టీచర్ మా డాడీ ఈ విధంగా మాతో ప్రవర్తిస్తున్నాడు, నేను మా తల్లికి చెప్పినా కూడా సో తనైతే మా అమ్మని కూడా కొడుతున్నాడు. తల్లికి చెప్పిందంట. సో చెప్పినప్పుడు తల్లి కూడా అడిగిందంట. అడిగినప్పుడు సో ఆ తల్లిని బాగా చీపురుతో కొట్టడం, చచ్చేలాగా కొట్టడం చూసి పిల్లలు భయపడిపోతున్నారు. అంటే మా తల్లిని ఇంకేమన్నా చంపేస్తారేమో అన్న భయంతో సో చెప్పకుండా ఇంకెవరికి చెప్పుకోవాలో అర్థం కాక పాపం తనలో తానే కుమిలిపోతున్నారు ఆ ఇద్దరు పిల్లలు. ఒక పాప 8 ఇయర్స్ పాప, ఇంకో పాప 12 ఇయర్స్ పాప. ఇద్దరు చిన్న పిల్లలతో నీకు అసలు అలాంటి కోరికలు తీర్చుకోవాలనిపించిందా? సిగ్గు లేదా? తూ, ఏం బతుకు బతుకుతున్నావురా? నీలాంటి దరిద్రులను ఏం చేసినా పాపం లేదు. సో నీలాంటి వాళ్ళని చంపి కుక్కలకేయాలి. సో అది కూడా ఇంకా తక్కువే. సో దానికంటే ఇంకెక్కువ పనిష్మెంట్ ఏముంటుందో అర్థం కావట్లేదు. కానీ నీలాంటి దరిద్రులు ఉండబట్టే తండ్రి అన్న పదానికి కూడా వాల్యూ లేకపోతుంది. సో ఒక్కరు ఇలా ఉన్నారని అందరు ఇలా ఉంటారని కాదు. కొంతమంది కూతుళ్ళను సో కళ్ళలో పెట్టుకొని చూసుకుంటారు. కళ్ళలో పెట్టుకొని చూసుకోవాల్సిన తండ్రి ఈ విధంగా బిహేవ్ చేస్తే ఆ పిల్లలు ఎవరికి చెప్పుకుంటారు? సో తల్లి కూడా ఉద్యోగం చేసేదంట నైట్ షిఫ్ట్స్ హాస్పిటల్లో. సో పాపం ఆ తండ్రి కూడా ఎవరికి చెప్పుకోలేకపోయింది. సో కూతుర్ల బాధని తీర్చలేకపోయిందనమాట. దాంట్లో కొంచెం తల్లిది కూడా తప్పే ఉంది. కాకపోతే ఇలాంటి తండ్రులు బతికున్నా కూడా వేస్టే. ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని తెలిసినప్పుడు పెట్రోల్ పోసి తగలబెట్టాలి. సో ఇమీడియట్గా ఇలాంటి యాక్షన్స్ ఇస్తేనే సో ఒకరిని చూసి ఇంకొకరు ఇలా తయారవ్వరనమాట. సో మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి. ఆ పిల్లలకైతే ఇప్పుడు న్యాయం అయితే జరిగింది. సో అతనికైతే 20 ఇయర్స్ శిక్ష అయితే పడిందనమాట. యావజ్జీవ కారాగార శిక్ష అయితే పడింది. సో అది ఒక్కటి సరిపోదు, ఆ పిల్లలు బాగా చదువుకోవాలి, ధైర్యంగా ఉండాలి. సో పేరెంట్స్కి సపోర్టివ్గా ఉండాలి. ఇలాంటి ఫాదర్స్ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని నిలువుగా కోసి కారం పెట్టండి.
సో తప్పు జరిగింది అన్నప్పుడు వెంటనే సో తల్లి ఏం చేయాలి అంటే కంప్లైంట్ ఇవ్వాలి. ఇవ్వకుండా తప్పు చేసిన వల్లే ఆ పిల్లలు ఇంకా ఇంకా కూడా అలాంటి ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. సో దీంట్లో తల్లి మిస్టేక్ కూడా ఉంది. తండ్రి ఇలాంటి వాడు, భర్త ఇలాంటి వాడు అని తెలిసినప్పుడు సో ఇమీడియట్గా తన యాక్షన్ తీసుకుని ఉంటే మాత్రం ఆ పిల్లలకి ఇలా జరిగేది కాదు. సో చిన్న పిల్లలు వాళ్ళ దగ్గర నీకేం కనిపించింది అందరా నీ కోరిక తీర్చుకోవడానికి? సిగ్గు లేదు. థు, నీలాంటి దరిద్రులు ఈ లోకల్లో చాలామంది ఉన్నారు. కొంతమంది ఆ పిల్లలు ఆ టీచర్ వల్ల బయటకు వచ్చారు. లేకపోతే అసలు ఆ పిల్లలు ఇంకా ఎవరికి చెప్పేవాళ్ళు కాదు. ఇంకా పిల్లలు చెప్తే ఎవరికైనా చెప్తారా అని భయపడిపిస్తున్నారంట, చెప్తే చంపేస్తా అని. సిగ్గు లేదా నీకు అలాంటి పనులు చేయడానికి పిల్లలతోటి? థు, నీది ఒక బతికేనా? నాకు అసలు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మరీ ఇంత ఘోరంగా ఉన్నారేంటి మనుషులు? సో నీ పెళ్ళాంతో తీర్చుకోవాల్సిన కోరిక పిల్లల దగ్గర తీర్చుకుంటావా? తండ్రి అన్న పదానికి ఇంకా వాల్యూ ఎక్కడుంది? పావి వరుసలు మర్చిపోయి ఇలాంటి పనులు చేయడానికి మీరు అసలు ఎలా తయారవుతున్నారు? తాగిన మత్తులో నీకేం కనిపించట్లేదా? ఇలాంటి దరిద్రులు మీకు ఎక్కడైనా కనిపిస్తే అక్కడే చంపేయండి. చంపకుండా మనం వదిలేస్తాం చూడండి, అది మనం చేసిన తప్పు అన్నమాట. వాడు మారతాడు కాదు, అలాంటి వాళ్ళు ఎప్పుడూ మారరు. ఒక్కసారి తప్పు చేశాడు అనుకున్నవాడు ఇంకెప్పుడు మారరు. వాడితో మారే గుణం అనేది ఎవ్వరికి రాదు. ఆ పిల్లలకు మాత్రం ధైర్యం రావాలి, ధైర్యంగా ఉండాలి. సో అలాంటి పిల్లలు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఇలాంటి పనులు ఎవరైనా చేస్తున్నారు అని తెలిసినప్పుడు మీరు తొందరగా యాక్షన్ తీసుకుంటేనే వాళ్ళకి ఆ పనులు అనేవి జరగకుండా ఉంటాయి. సో పిల్లలు కూడా సేఫ్గా ఉంటారనమాట. పిల్లల్ని రక్షించడం మనదే బాధ్యత కాబట్టి మనమే రక్షించుకోవాలి. మన పిల్లలకి ఇలా జరుగుతుంది అని పిల్లలు చెప్పినప్పుడు సో ఇమీడియట్గా మదర్ కంపల్సరీగా యాక్షన్ తీసుకోవాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటే సో పిల్లలు ఇంకా నరకం చూసేవాళ్ళు కాదు కదా. పాపం ఆ పిల్ల ఎంత తట్టుకోలేకపోయారు. అంత ఇద్దరు ఆడపిల్లల పైన ఎంత అఘాయిత్యం ఎలా చేస్తారండి? తండ్రి బయటి వాడు చేస్తుంటే కాపాడాల్సిన తండ్రి ఇలాంటి పనులు చేస్తే ఇంకా ఆ పిల్లలు ఎవరికి చెప్పుకుంటారు? సో పాపం చెప్పుకోలేక మనసులో ఎంత బాధపడ్డారో. ఆ టీచర్ చాలా గ్రేట్ కదా. సో అమ్మాయి బాధని అర్థం చేసుకుంది. సో టీచర్స్ కూడా ఇలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మదర్ మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాదు, టీచర్ కూడా బాగా అబ్జర్వ్ చేసి ఆ పాపని అడగబట్టే ఆ టీచర్కి బాగా కోపం వచ్చి వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆ అమ్మాయితో కంప్లైంట్ రాయించి మరి సో అక్కడైతే ఇవ్వడం వల్లే ఈరోజు అతనికైతే శిక్ష పడిందనమాట. అలాంటి టీచర్కి కూడా మనం హ్యాట్సాప్ చెప్పుకోవాలి. సో అలాంటి వాళ్ళు మానవత్వం ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళే. సో ఇలా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటేనే సో ఫ్యూచర్లో పిల్లలందరూ బాగుంటారు. సో మీరేమంటారు కామెంట్ చేయండి. వాడికి 20 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష అయితే పడింది. ఆ శిక్ష కూడా అతనికి చాలా తక్కువే. సో అలాంటి వాడిని చంపేయాలి ఫస్ట్. చంపేస్తేనే మిగతా వాళ్ళు అలాంటి పనులు చేయడానికి అయితే ముందుకు రారు. సో మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి.